తెలంగాణ సాయుధ పోరాటం. తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర గ్రంథ రచయిత ఎవరు? దేవులపల్లి రామానుజారావు. నాజీ నైజాం గ్రంథ రచయిత ఎవరు? అయ్యప్ప వెంకటరమణ. మా భూమి గ్రంథ రచయిత ఎవరు? సుంకర సత్యనారాయణ. యథాతథ ఒప్పందం ప్రకారం నిజాం రాజ్యంలో భారత ప్రభుత్వ ప్రతినిధిగా ఎవరు నియమితులయ్యారు? కెఎం మున్షి. హైదరాబాద్ హితరక్షణ సమితిని ఎప్పుడు స్థాపించారు? 1952. ఎక్కడ జరిగిన నిజాం ఆంధ్ర మహాసభలో తొలిసారిగా ఎన్నికలు నిర్వహించారు? హైదరాబాద్. హైదరాబాద్ రాష్ట్రంలోని మొత్తం నియోజకవర్గాలు ఎన్ని? 175. సురవరం ప్రతాప్ రెడ్డి 1951లో ఏ పత్రికకు తెలంగాణ తెలుగు పత్రికలు అనే వ్యాసాన్ని రాశారు? సుజాత. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడైన దేబర్కు తెలంగాణపై లేఖ రాసిన హెచ్ఎస్సి నాయకుడు రామకృష్ణారావు. హెచ్ఎస్సి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర తీర్మానాన్ని ఎప్పుడు చేసింది? 1954 జూన్ 7. వరంగల్లో నిర్వహించిన విశాలాంధ్ర మహాసభను సమర్థించిన తెలంగాణ కవి కాళోజీ. జెంటిల్మెన్ ఒప్పందంలో మొత్తం ఎన్ని అంశాలపై ఏ రోజున సంతకం చేశారు? 14 అంశాలు, 1956 ఆగస్టు 4. ఎక్కడ నిర్వహించిన సమావేశంలో ఆంధ్ర మహాసభ నాయకుల్లో చీలిక ఏర్పడింది? మల్కాపురం. సిటీ కాలేజీ కాల్పుల సంఘటనపై ఎవరి అధ్యక్షతన న్యాయ విచారణ సంఘం నియమించారు? పింగళి జగన్మోహన్ రెడ్డి. హైదరాబాద్ రాష్ట్ర అసెంబ్లీలో మొట్టమొదటి ప్రతిపక్ష నాయకుడు ఎవరు? బిడి దేశ్ పాండే. హైదరాబాద్లో ముల్కీ ఉద్యమం సందర్భంగా పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయిన ఎమ్మెల్యే ఎవరు? సయ్యద్ అఖ్తర్ హుస్సేన్. పింగళి జగన్మోహన్ రెడ్డి రచన the judiciary I served. హైదరాబాద్పై సైనిక దాడి చేయడానికి ఒక వ్యూహాన్ని రచించమని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎవరిని ఆదేశించారు? Lieutenant governor general S Nath. Operation పోలోకు police action అనే పేరు ఎవరు సూచించారు? సి రాజగోపాలాచారి. పోర్చుగీస్ వారి నుంచి గోవాను కొనుగోలు చేయడానికి ఎవరు ప్రయత్నించారు? లాయక్ అలీ.
ఫ్రెండ్స్, మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేసి మరింత సపోర్ట్ చేయగలరు. నా యొక్క ప్రయత్నం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Best of.